Hi friends, welcome to P S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే egg రెసిపీ అయితే నా స్టైల్లో చేయబోతున్నాను, చూసేయండి.
సరేనండి, ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ అయితే పెట్టేసుకుంటున్నాను. బాండీ పెట్టేసుకున్న తర్వాత దాంట్లోకి తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ egg రెసిపీ అయితే మామూలుగా కర్రీస్లో కానీ సైడ్ డిష్గా కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే హీట్ అవుతుంది కదండి, బాగా హీట్ అవ్వాలి. ఈ ఆయిల్ అయితే హీట్ అయింది కదా, దీంట్లోకి అయితే తగినంత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అయితే వేస్తున్నానండి. ఒక ఫైవ్ are six onions అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ అయితే బాగా వేగన అవసరం లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే వేగితే సరిపోతుందండి. ఇవైతే కొంచెం వేగించుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూసేయండి. బాగా వేగాలి ఇవి. ఆనియన్స్లో నేను కొంచెం ఉప్పు అయితే వేస్తున్నానండి, ఎందుకంటే ఆనియన్స్ అయితే కొంచెం త్వరగా అయితే వేగుతాయి అనేసి నేనైతే ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేస్తే కొంచెం వేగుతాయి అంటారు కదండి, టమాటాల్లో కానీ ఆనియన్స్లో కానీ దేంట్లోనైనా కొంచెం ఉప్పు ముందుగా వేసుకుంటే ముక్కలు అనేవి కొంచెం వేగుతాయి త్వరగా. ఇవైతే బాగా వేగాలి. దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇందాకలైతే ఉప్పు వేసాను కదండి, ఇప్పుడైతే కొంచెమే వేసాను ఉప్పు. అలానే దీంట్లోకి కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత దీంట్లో తగినంత కారం అయితే మీకు స్పైసీకి సరిపోయిన కారం అయితే వేసుకోవాలండి. మేమైతే స్పైసీ అయితే కొంచెమే తింటాము, అందుకే కొంచెమే వేసాను. అలానే మా కారం కూడా కొంచెం మంట అండి, తేజ కారం అంటారు కదా అలాగా. అలానే దీంట్లోకి కొంచెం మెంతిపిండి కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి. బాగా మొత్తం ఆ ముక్కలకి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే వేపుకోవాలండి. ఇప్పుడు ఉప్పు కారం అవన్నీ వేసేసాం కదా, బాగా మగ్గిపోవాలి. ఉప్పు కారం అనేది పచ్చివాసన అంతా పోవాలి. దాంతోపాటు ఈ ఆనియన్స్ కూడా కొంచెం వేగుతాయి కదండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒకసేపు అయితే మగ్గించుకుందాం. సరేనండి, కొంచెం సేపు అయితే మగ్గించుకున్నాం కదా, ఒకసారి మూత తీసుకొని చూద్దాం. చూసారా, ఆనియన్స్ అయితే బాగా వేగిపోయినాయి. ఒకసారి అయితే కలుపుకుందాం.
చూసారా, చూస్తుంటేనే స్పైసీ స్పైసీగా ఉంది. ఇదంతా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ ప్యాన్ అంతా ఈ గిన్నెలో మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం చేసుకోవాలండి. అలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా చేసుకున్న తర్వాత అయితే eggs అయితే బీట్ చేసుకొని దగ్గర దగ్గరకే వేసుకోవాలండి. అలా వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. అలా మనం వేసుకున్న తర్వాత పక్క పక్కనే దగ్గర దగ్గరకే వేసుకోవాలి. నేనైతే ఒక ఫైవ్ eggs అయితే వేసాను. వేసిన వెంటనే కదపకూడదండి. ఇదైతే క్విక్గా అయిపోతుంది, ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు కానీ ఇలా ఏమి తినాలి అనిపించదు కదండి, అప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. రసంలో కానీ చారులో కానీ ఇలా తింటే సూపర్గా ఉంటుంది చేసుకొని. ఇలా అన్నీ వేసుకున్నాం కదండి, వేసుకున్న వెంటనే మనం తిప్పేయకూడదు, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా రాదు. అందుకనే ఒకసారి మూత పెట్టేసుకొని కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. ఓకేనా, మూత పెట్టేసుకుందాం. సరేనండి, మూత అయితే తీసుకొని ఒకసారి చూద్దాం. చూసారా ఎలా ఉడికిందో. ఇదంతా మనం వెంటనే కలపకుండా ఇలా మూత పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. వెంటనే ఇలా తిప్పకూడదండి, ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ అలా తిప్పాలి. ఇదంతా టర్న్ చేసుకోవాలి ఒకదానికి ఒకటి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పటం కాదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా చేసుకోవాలి తినాలి అనే విధంగా అయితే ఈ egg రెసిపీ అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలానే అన్నీ కూడా తిప్పుకోవాలండి. చూసారా ఎలా వచ్చిందో. ఇలానే అన్నీ తిప్పేసుకోవాలి. ఈ కర్రీ ఈజీగా అయిపోతుందండి. ఈ egg రెసిపీ అనేది ఫైవ్ మినిట్స్లో క్విక్గా అయిపోద్ది. అలానే బ్యాచిలర్స్ కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఏమి తినాలి అనిపించినప్పుడు వీళ్ళు చేసుకోవచ్చు. బ్యాచిలర్కి అయితే బెస్ట్ ఆప్షన్ ఇది. మూత పెట్టేసుకుందామండి, అన్నీ తిప్పేసుకున్నాం కదా. ఇదైతే కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలన్నమాట. కొంచెం సేపు మగ్గించుకున్న తర్వాత అయితే మూత తీసుకొని చూస్తున్నానండి. చూసారా ఎలా అయిందో కర్రీ అయితే. అగో చూడండి, కర్రీ అయితే పర్ఫెక్ట్గా అయింది egg రెసిపీ.
చూస్తుంటేనే స్పైసీ స్పైసీగా నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలాసార్లు చెప్తున్నానంటే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో నేను తిన్నాను కాబట్టి చెప్తున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బెస్ట్ అండ్ బెస్ట్ అండి, చాలా సూపర్గా ఉంటుంది. ఓకేనా? ఒక్కసారి ట్రై చేయండి అండి. ఇంతేనండి రెసిపీ. ఇక్కడైతే రైస్లోకి అయితే వేసుకొని అయితే తింటున్నానండి. సూపర్గా ఉందనుకుంటున్నాను నేనైతే. సూపర్గా వచ్చింది. ఇప్పుడే కదండి, నేనైతే టూ త్రీ టైమ్స్ అయితే నేను ఇలానే చేశాను. అందుకే మన వ్యూవర్స్కి చూపిద్దామని అయితే నేను ఈ వీడియో తీశాను. మీకు ఉపయోగపడుతుందనే నేను ఈ వీడియో అయితే తీశాను అనమాట. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకేనా? చాలా బాగుందండి. స్పైసీ స్పైసీగా ఆ egg, అబ్బా చెప్పటం కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్.